వైసీపీ జీవోలన్నీ ప్రజలను పీడించే విధంగా ఉన్నాయని, అందుకే వాటిని భోగి మంటల్లో వేసి దహనం చేసి ఈ సంవత్సరం భోగి పండుగ జరుపుకోవాలంటూ టీడీపీ మాజీ మంత్రి ఉత్తర నియోజకవర్గ శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. గత నాలుగు సంవత్సరాలుగా వైకాపా ప్రభుత్వం ప్రజలను పట్టి పీడిస్తుందని ఆ పార్టీలో ఉన్న నాయకులకే అర్థమైందని, అందుకే అటువంటి పార్టీని వీడి నాయకులందరూ బయటకు వస్తున్నారని ఆరోపించారు. వైకాపా పార్టీ ఎమ్మెల్యే, ఎంపీలకు జగన్ పైన నమ్మకం పోయిందంటున్న మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావుతో మా Vaji news coordinator Balakrishna face to face.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ సంవత్సరం సంక్రాంతి మరింత ప్రాధాన్యత కూడా సంతరించుకుందని చెప్పాలి. ప్రధానంగా విశాఖపట్నం జిల్లా టీడీపీ పార్టీ ఆఫీసులో ఈరోజు సంక్రాంతి సంబరాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అయితే దానికి గంటా శ్రీనివాసరావు గారు కూడా హాజరయ్యారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నేపథ్యంలో చాలామంది మార్పులు చేర్పులు కూడా జరుగుతున్నాయి. అయితే సంక్రాంతి ఎటువంటి ప్రాధాన్యత, సంక్రాంతి తర్వాత పూర్తిగా కూడా రాజకీయ వాతావరణం, ఎలక్షన్ వాతావరణం వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ సందర్భంగా ఈ సందర్భంలో అసలు సంక్రాంతి ఏ విధంగా జరుపుకోబోతున్నారు టీడీపీ శ్రేణులందరూ, ఆయన ప్రజలను ఉద్దేశించి ఏం మాట్లాడుతున్నది ఆయన మాటలు వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ సంవత్సరం సంక్రాంతికి ప్రాధాన్యత సంతరించుకుంది, ప్రధానంగా రాజకీయాల్లో కానీ ప్రజల్లో కానీ ఏ విధంగా చూడాలి?
ముఖ్యంగా గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల ఈ ఒక దుర్మార్గ పరిపాలనకి ఈ సంవత్సరంలో మనం ప్రజలు ఆశీస్సులతోటి చరమగీతం పాడబోతా ఉన్నాం. ఈరోజు భోగి పండుగ ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళందరూ కూడా ఒక పండగ వాతావరణంలో చేసుకుంటా ఉన్నారు. భోగి పండుగ యొక్క ప్రాశస్త్యం ఏంటంటే ఆ పాత సామాన్లు, పనికిరాని వస్తువులు అవన్నీ కూడా భోగి మంటల్లో వేసి వాటిని కాల్చేసేసి ప్రజలు వాళ్ళ యొక్క ఇది తీర్చుకుంటూ ఉంటారు. మరి ఈ సందర్భంగా మరి ఆ తెలుగు ప్రజలను కూడా ఒకటే కోరుతా ఉన్నాం, ఏదైతే ఈ రాష్ట్రంలో ఒక పనికిమాలిన ప్రభుత్వం, ఎందుకు పనికిమాలిన ప్రభుత్వం అంటున్నామంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు వాళ్ళు చెప్పిన వాగ్దానాలు, అంతకుముందు పాదయాత్రలో ఇచ్చిన హామీలు కానీ ఏ ఒక్కటి నెరవేర్చకపోగా ఒక విధ్వంసకరమైన పరిపాలన చేస్తున్న ప్రభుత్వం కాబట్టి ఏ ఒక్క వర్గం యొక్క ప్రజల ఆశలు కానీ ఆకాంక్షలు కానీ నెరవేర్చకుండా ఉన్న ప్రభుత్వం కాబట్టి ఇది ఒక పనికిమాలిన ప్రభుత్వం అంటున్నాం. ఇటువంటి పనికిమాలిన ప్రభుత్వాన్ని మనం ఏదైతే పాత వస్తువులు, పనికిరాని వస్తువులన్నీ కూడా భోగిమంటలు వేస్తూ ఉన్నామో ఈ ప్రభుత్వాన్ని కూడా ఈసారి ఈ భోగిమంటలు వేస్తున్నారని చెప్పి ప్రజలు ఫీల్ అవుతా ఉన్నారు. వచ్చే భోగి, సంక్రాంతి, కనుమ పండుగకి ఈ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం, మన అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక కొత్త ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిపోతూ ఉంది. దానికి ప్రజలు సన్నద్ధమై ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి జనసేన కాంబినేషన్లో భారీ విజయం చేకూర్చాలని చెప్పి ప్రజలు ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.
సార్, సంక్రాంతి తర్వాత ఇటు టీడీపీలోకి భారీగా మా చేర్పులు జరిగే అవకాశం ఉందంటూ కూడా ఇటు చంద్రబాబు నాయుడు, లోకేష్ కూడా పదే పదే చెప్తున్నారు. అంతేకాకుండా మీ మాజీ మంత్రులు, మీ పార్టీ అధ్యక్షులు గారు కూడా చెప్తున్నారు. అంటే ఇంతవరకు ఎవరైనా సరే వైకాపా నుంచి మీ వద్ద చేరుతాం, అదే టీడీపీలోకి వస్తామంటూ కూడా ఏమైనా సరే మీకు సంకేతాలు అందాయా?
ఇప్పుడు నేను గతంలో కూడా చెప్పాను, ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అనేది it is a sinking boat, ఒక మునిగిపోతున్న పడవ.
ఎప్పుడైనా ఒక పడవలో ప్రయాణిస్తున్న వాళ్ళు ఆ పడవ మునిగిపోతుంది, దానికి ఆ పడవకి చిల్లులు పడ్డాయి, పడవలోకి నీళ్లు వస్తూ ఉన్నాయి, పడవ మునిగిపోతుంది అని తెలిసిన తర్వాత ఎవరు కూడా ఆ పడవలో ఉండాలని కోరుకోరు. ప్రతి ఒక్కరు కూడా ఒక సేఫ్టీ చూసుకుంటారు. మరి ఈరోజు వైసీపీలో ఉండటం అంటే ఒక మునిగిపోతున్న పడవలో ప్రయాణం చేయటం, ఎప్పుడు మునిగిపోతుందో తెలియదు. అటువంటి పడవలో ప్రయాణం చేయడం కంటే ఒక సేఫ్టీ ఉన్న ప్లేస్కి చేరుకోవాలనేది సహజంగా ఉంటుంది. ఈరోజు కూడా రాష్ట్రంలో పరిస్థితి అలాగే ఉంది. వైకాపా పార్టీ పరిస్థితి ఆ విధంగా ఉంది కాబట్టి అందులో ఉండే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, సీనియర్ నాయకులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఎప్పుడెప్పుడు ఒక సేఫ్టీ ప్లేస్లోకి వెళ్దాం అనే ఒక ఆతృత వాళ్ళ ఆలోచన వాళ్ళు కనిపిస్తూ ఉంది. ఆ సేఫ్టీ అంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక సమర్థవంతమైన నాయకత్వం, ఒక అనుభవం ఉన్న నాయకుడు, ఈరోజు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా గెలవడానికి సిద్ధంగా ఉన్న పార్టీ. అందుకని ఆ తెలుగుదేశం పార్టీలోకి రావడం కోసం మొత్తం పదమూడు ఉమ్మడి జిల్లాల్లో కూడా సీనియర్ నాయకుల దగ్గర నుంచి కొత్తగా ఎమ్మెల్యే అయిన వాళ్ళు వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే ఈరోజు ఎవరెవరు వస్తారు ఏంటనేది నేను ఇప్పుడు చెప్పడం అది కరెక్ట్ కాదు. మరి త్వరలో చూడబోతా ఉన్నారు. సంక్రాంతి తర్వాత ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఒక భారీ మార్పులు జరగబోతా ఉన్నాయి. ఎందుకంటే మనం చూసాం ఈరోజు ఎట్లాంటి నాయకులు ఏ విధంగా ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్కరు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వం గురించి కానీ లేకపోతే అక్కడ ఉన్న పరిస్థితి గురించి కానీ చెప్పి బయటకు వస్తామో మనం చూస్తూ ఉన్నాం. ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్సీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా పార్టీకి రాజీనామాలు చేయడమే కాకుండా జగన్మోహన్ రెడ్డితో వాళ్ళకున్న అసోసియేషన్లో ఎటువంటి అవమానాలు ఎదుర్కొన్నారో ఇవన్నీ కూడా వాళ్ళు స్పష్టంగా చెప్పి బయటకు వస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా భవిష్యత్తులో మరిన్ని ఎక్కువగా పోతా ఉన్నాయి. ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన రేపు ఎన్నికల్లో గెలవడం అనేది నూటికి నూరు పాళ్ళు తథ్యం. అలాగే ఈ వైసీపీ పార్టీ అనేది నేను చెప్పినట్టుగా ఒక మునిగిపోయే పడవ, దాంట్లో నుంచి చివరికి ఎవరు మిగులుతారనేది కూడా ఈరోజు పెద్ద ఒక ప్రశ్న. ఎమ్మెల్యేలు సీట్లు ఇచ్చిన వాళ్ళు ఏదో ఒక పార్టీలో పోటీ చేయాలి కాబట్టి కొంతమంది ఉంటే ఈరోజు ఆ పార్టీలో ఉండొచ్చు తప్ప ఎవరు కూడా వైసీపీ పార్టీలో ఉండడానికి సిద్ధంగా లేరని చెప్పి కూడా నేను భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా విశాఖ జిల్లాలో మరి గత రెండు రోజులుగా కొంతమంది అటు ఇటు సీట్ల లిస్ట్ అనౌన్స్ చేసిన తర్వాత దీనిలో రావడానికి కూడా చాలామంది సన్నద్ధం చేశారు. మరి అవన్నీ కూడా రేపు పండగ తర్వాత కొత్త ఈక్వేషన్ల ప్రకారం ఎవరెవరు మిగులుతారనేది మనందరం కూడా చూడాల్సిన అవసరం ఉంది.
అయితే విశాఖలో సంక్రాంతి సంబరాలు అయితే మాత్రం టీడీపీ పార్టీ లేదు. ఈ సందర్భంగా మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ ఏదైతే త్వరలో రాబోయే ఎన్నికల్లోని పూర్తిగా కూడా ప్రజలందరూ కూడా వైకాపాను నమ్మే పరిస్థితి లేదు. ఈ సంక్రాంతి భోగి మంటల్లోని ఇటు వైకాపా యొక్క పాలన మొత్తాన్ని కూడా మంటలో పడేసి వీళ్ళందరూ కూడా స్వేచ్ఛగా స్వచ్ఛందంగా కూడా పూర్తిగా కూడా కొత్త సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోవడమే కాకుండా మరో రెండు మూడు రోజుల్లో ప్రభుత్వం కూడా టీడీపీ ప్రభుత్వం రాబోతుంది. అదేవిధంగా సంక్రాంతి తర్వాత కూడా వైకాపా నుంచి అనేక మంది ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా టీడీపీలోకి చేరే చేరుతారు. పెను మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉందంటూ కూడా గంటా శ్రీనివాసరావు గారు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, వాజీ న్యూస్, వైజాగ్.